హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే మూవీ నేమ్ వచ్చేసి Kalki movie 2898 AD. ఈ మూవీలో అశ్వత్థామ క్యారెక్టర్ గురించి ఫస్ట్ మనం చెప్పుకోవాలి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు మహాభారతంలో ఉంటుంది. మహాభారతంలో అశ్వత్థామను శ్రీకృష్ణుడు కాలం ఎండ్ అయ్యేంత వరకు నీవు జీవోత్సవంగా అండ్ ఒంటరిగా బతకాలని శపిస్తాడు. దానికి పర్టిక్యులర్ రీజన్ అంటూ మీకు తెలియాలంటే మహాభారతంలో అభిమన్యుడి పుత్రుడైన పరీక్షితుణ్ణి అశ్వత్థామ తల్లి గర్భంలో ఉండగానే పరీక్షితుని చంపాలని చూస్తాడు. సో ఆ టైంలో శ్రీకృష్ణుడు పరీక్షితుణ్ణి కాపాడతాడు. కారణం, లోకం అంటే మన ప్రపంచం మూవ్ ఆన్ అవ్వడానికి పరీక్షితుడు మాత్రమే సహాయం చేయగలడు అని చెప్పేసి శ్రీకృష్ణుడు అప్పుడు ఆ టైంలో నమ్మాడు. సో దానికి వ్యతిరేకంగా శ్రీకృష్ణుడిని ఎదిరించిన కారణంగా అప్పుడు శ్రీకృష్ణుడు అశ్వత్థామ యొక్క నుదుటి మీద ఉన్న మణిని తీసేసి తనకు ఈ శాపం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వరకు మన అందరికీ మహాభారతం పాయింట్ ఆఫ్ వ్యూలో అందరికీ తెలిసిన విషయమే. ఏదైతే Kalki movie యొక్క డైరెక్టర్ నాగశ్విన్ని మనం ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే అక్కడ మనం జనరల్గా అందరం అక్కడి వరకే ఆలోచిస్తాం, శ్రీకృష్ణుడు శపించాడు అండ్ తను శిక్ష అనుభవిస్తాడు అని. బట్ ఇక్కడ నాగశ్విన్ తన బ్రెయిన్ని కొంచెం ఉపయోగించి ఒక Kalki మూవీ అని మనకు అందించాడు. ఆ మూవీలో శపించిన కారణాన్ని కొంచెం ఎక్స్పాండ్ చేసి ఆ శాపాన్ని నెక్స్ట్ జన్మలో Kalkiని కాపాడడం కోసమే అశ్వత్థామని అలా బ్రతికించాడు అని మనకి ఈ మూవీలో చూపించడం జరుగుతుంది. అండ్ ఈ మూవీలో మనకు ఇంకొక ఫ్యాక్ట్ వచ్చి కర్ణుడి గురించి చెప్పాలంటే ఫస్ట్ తను యూజ్ చేసిన విజయధనస్సు ఇంపార్టెంట్ మనకు తెలియాలి. అది కేవలం విజయాన్ని మాత్రమే ఇస్తుంది. అందుకే మహాభారతంలో అర్జునుడు కర్ణుడి చేతిలో ఆయుధం లేనప్పుడు తనని చంపాడు. సో యాక్చువల్లీ ఇక్కడ నాగశ్విన్ యొక్క ఇంటెలిజెంట్ ఏంటో నాకు తెలియదులే కానీ, బట్ నేను అనుకోవడం అయితే శ్రీకృష్ణుడు కర్ణుడిని అధర్మం వైపు ఉన్నావు, ధర్మం వైపు వచ్చి నిలబడమని ఒక సందర్భంలో అడిగినట్టు మహాభారతంలో మనకు తెలుస్తుంది. అందుకే నాగశ్విన్ కర్ణుడు ధర్మం వైపు పోరాడితే ఎలా ఉంటుంది అని మనకు తెలియజేయాలనుకున్నాడని నేను అనుకుంటున్నాను. అండ్ ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ గాండీవం అండ్ విజయధనస్సు. ఈ మూవీలో విజయధనస్సు పర్టిక్యులర్గా కర్ణుడి చేతిలో మాత్రమే దాని యొక్క పవర్ అనేది పనిచేస్తుందని మనకు చూపించాడు. అండ్ గాండీవం కూడా ఆ పర్టిక్యులర్ ఎవరైతే పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ చేతిలోనే మాత్రమే అది కూడా దాని శక్తిని మనకు చూపిస్తుంది. సో ఇందులో గాండీవం అనేది మనకు మహాభారతంలో చూసుకుంటే గాండీవాన్ని కేవలం కృష్ణుడు, భీష్ముడు, అర్జునుడు అండ్ ద్రోణుడు అండ్ కర్ణుడు వీళ్ళు ఐదుగురు మాత్రమే దాన్ని యూజ్ చేయగలరు. బట్ ఈ మూవీలో కమల్ హాసన్
యూజ్ చేస్తాడు. సో దానికి రీజన్ ఏంటి అనేది కూడా ఎందుకు యూజ్ చేశాడని
ఒక సిచ్యువేషన్ ద్వారా చూపించడం జరుగుతుంది. అది ఎలా అంటే మనకు మూవీలో దీపిక ప్రెగ్నెంట్గా ఉన్న నుంచి ఒక సిరంని తీస్తారు. ఆ సిరంని యూజ్ చేయడం వల్ల దేవుని యొక్క పవర్, అంటే లార్డ్ విష్ణువు యొక్క పవర్ తనకు కొంత తీసుకుంటాడు నా Kamal Haasan, I mean supreme. So అలా తను ఆ ధనస్సుని తాకగలిగాడు. అండ్ మోరోవర్ ఇంకో విషయం ఏమిటంటే విజయ ధనస్సు అండ్ గాండీవాన్ని ఎవరెవరు వాడారు అనే విషయం, ఎందుకంటే అది మనకు తెలియాల్సిన ఇంపార్టెంట్ ఉంది. ఫస్ట్ గాండీవాన్ని చూసుకున్నప్పుడు గాండీవాన్ని మొదట బ్రహ్మదేవుడు తయారు చేసి యూజ్ చేశాడు. సో తన తర్వాత మనకు ఒక ప్రజాపతి ఉన్నారు. ఆ ప్రజాపతి నేమ్ అనేది పర్టికులర్ తెలియదు కానీ తను యూజ్ చేశాడు. తన తర్వాత ఇంద్రుడు వాడాడు. ఇంద్రుడు తర్వాత చంద్రుడు వాడాడు. చంద్రుడి నుంచి వరుణదేవుడు వాడాడు. వరుణదేవుని దగ్గర నుంచి అర్జునుడికి సంక్రమించింది అనేది, I mean తర్వాత ప్రాప్తించింది అనేది మనకు తెలుస్తుంది పురాణాల ద్వారా. బట్ కొన్ని మూవీస్లలో, సీరియల్స్లలో, వాటిలలో ఖాండవ దహనం సమయంలో అర్జునుడికి అగ్నిదేవుడు ప్రసాదించాడని మనకు కొన్ని మూవీస్లలో తెలుస్తుంది. అయితే ఓవరాల్గా ఏదేమైనా చివరికి అర్జునుడు ఆ గాండీవాన్ని తన తదనంతరం మరలా ఆ వరుణదేవుడికి, I mean అగ్నిదేవుడికే ఇచ్చేయడం జరుగుతుంది.
ఇక విజయధనస్సు విషయానికి వస్తే విజయధనస్సుని మొదటగా విశ్వకర్మ తయారు చేశాడు. దానిని శివునికి ఇచ్చాడు. కారణం త్రిపురాసురులు అనే రాక్షసుల్ని వధించడం కోసం శివుడు దీన్ని యూజ్ చేశాడు. సో ఆ తర్వాత శివుడు దానిని ఇంద్రునికి ఇవ్వడం జరిగింది. ఇంద్రుడు పరశురామ ప్రభువుకి ఇవ్వడం జరిగింది. కర్ణుడు పరశురామ ప్రభువు దగ్గర నుంచి దానిని తిరిగి పొందడం జరిగింది. దానికి కారణం పరశురామ ప్రభువు దగ్గర కర్ణుడు విద్యను అభ్యసించాడు. తన యొక్క సామర్థ్యం అండ్ శక్తి సామర్థ్యాలను చూసిన పరశురామ ప్రభు తనకు ఆ విజయధనుసును ప్రసాదించడం జరిగింది. బట్ విద్యను అభ్యసించే సమయంలో కర్ణుడు తాను ఒక బ్రాహ్మణుడని చెప్పడం వల్ల పరశురామ ప్రభువు తనకు శాపాన్ని ఇవ్వడం జరుగుతుంది. తనకు అత్యవసర సమయంలో తాను నేర్పిన విద్య అనేది గుర్తురాదని శపించాడు. సో అలా కర్ణుడు ఆ శాపం కారణంగా అండ్ విజయధనుస్సు తన చేతిలో లేని కారణంగా ఇలా సర్టెన్ సమ్ రీజన్స్ వల్ల తను మహాభారత యుద్ధంలో మరణించాడు. సో ఇది కర్ణుని యొక్క విజయధనస్సు ఒక హిస్టరీ. అండ్ నిజానికి కర్ణుడు ఒక బ్రాహ్మణ పుత్రుడు, అలానే క్షత్రియ పుత్రుడు. ఎలా అంటే కర్ణుడి యొక్క తండ్రి సూర్యభగవానుడు అయితే తల్లి క్షత్రియ యువతి. సో ఎలా చూసినా తను అబద్ధం చెప్పలేదు. కానీ తనకు తెలియకపోవడం వల్ల అది నిజమని ఒప్పుకొని శాపాన్ని పొందవలసి వచ్చింది. ఇప్పుడు మనం ఇంకొక విషయం గురించి డిస్కషన్ చేయాలి. మహాభారతం మొత్తంలో ఎవరు గొప్ప వీరుడు, అర్జునుడు ఆర్ కర్ణుడు? ఇద్దరిలో అందరూ చెప్పిన విధంగా అర్జునుడు గొప్ప వీరుడు, కానీ అర్జునుడి కంటే కూడా కర్ణుడే గొప్ప వీరుడు అని నేను నమ్ముతాను. ఇది నా అభిప్రాయం. ఎందుకు అంటే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇప్పుడు వచ్చిన Kalki మూవీలో ఉన్నది. నేను ఆ ఒక్క రీజన్ కాదు, చాలా రీజన్స్లు కూడా నేను చూసుకోగలను. ఇప్పుడు ఈ మూవీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే మనం కర్ణుడిని మాత్రమే ఎందుకు ఎంచుకున్నాడు అని చెప్పాలి అంటే, మనం మహాభారతం పాయింట్ ఆఫ్ వ్యూలో లాస్ట్ సీజన్ లాస్ట్ జరిగిన యుద్ధాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ అర్జునుని యొక్క రథాన్ని ప్రొటెక్ట్ చేస్తూ మహాబలి హనుమాన్ ఉన్నాడు. అలానే అర్జున్ యొక్క రథం ఇంద్రుని రథం, అలానే శ్రీకృష్ణుడు దాన్ని కాపాడుతూ ఉన్నాడు. అప్పుడు కూడా ఆ రథాన్ని 2 అడుగులు వెనకకు జరిపాడని చెప్పేసి మనకి ఈ మూవీలో చూపించాడు. అంటే అంతటి సామర్థ్యం ఉంది అని మనం తను నిరూపించాడు. సో ఆ ఒక్క రీజన్తోటే ఇప్పుడు శ్రీ భగవానుడు దాన్ని కర్ణుడిని ఎంచుకోవడం జరిగింది. ఎందుకు అంటే అప్పటిలానే ఇప్పుడు దేవుడు అర్జునుడు రెండో అవతారాలు ఎత్తి పోరాడే సిచ్యువేషన్ లేదు అనుకుంటున్నాను. అండ్ మోరోవర్ కర్ణుడు పోరాడితే ఎలా ఉంటుంది అని మనకు చూపించాలి అనుకుంటా ధర్మం వైపు పోరాడితే. ఈ రెండు రీజన్స్. అండ్ దేవుడి యొక్క పవర్ అండ్ అన్నీ ఉన్నా కానీ ఆ రథాన్ని 2 అడుగులు వెనక జరిపాడు అంటే అంత సామర్థ్యం ఉంది. ఇప్పుడు దేవుని యొక్క పవర్ ఒక చెడ్డ వ్యక్తి అని అంటే కమల్ హాసన్ దగ్గర ఉన్నది. సో అంత పవర్ కమల్ హాసన్ దగ్గర ఉన్నది. అండ్ గాండీవం కూడా ఆ ఒక పర్సన్ దగ్గర ఉన్నది. సో ఆ రెండిటికి వ్యతిరేకంగా ఇప్పుడు దేవుడు ఇటువైపు నిలబడి కర్ణుడి వైపు నిలబడి పోరాడితే ఎలా ఉంటుంది అని చూపించాలి అనుకున్నాడు. ఇక ఈ మూవీలో ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చేసరికి గాండీవం అండ్ దేవుని యొక్క పవర్ ఇప్పుడు కమల్ హాసన్ దగ్గర ఉన్నాయి, I mean చెడ్డ వ్యక్తి దగ్గర ఉన్నాయి. అర్జునుడు లేడు ఇటువైపు దేవుని దగ్గర ఇప్పుడు. సో ఆ ప్లేస్లో కర్ణుడు ఉన్నాడు. అండ్ కర్ణుడు దేవుణ్ణి ప్రొటెక్ట్ చేసే బాధ్యత తీసుకున్నాడని నేను అనుకుంటున్నాను ఇప్పుడు ఈ మూవీలో. అండ్ ఈ మూవీలో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే గాండీవం అండ్ విజయధనస్సు, ఈ రెండు ధనస్సులు కూడా చెడు వైపు అప్పుడు మహాభారతంలో చెడు వైపుగా విజయధనస్సు పోరాడితే గాండీవం మంచికి పోరాడింది. ఇప్పుడు ఇది రివర్స్లో జరుగుతుంది. సో అలా జరిగితే ఎలా ఉంటుంది అనే విషయాన్ని నాగశ్విన్ మనకు చూపించాలనుకుంటున్నా. అండ్ కర్ణుడి యొక్క సామర్థ్యం కూడా మనకు చూపించాలి అనుకుంటున్నాడేమో అని నేను అనుకుంటున్నాను.
ఇక మూవీ విషయానికి వస్తే ఈ మూవీలో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా, భైరవగా ప్రభాసు అండ్ కర్ణుడిగా కూడా ప్రభాసే ఉన్నారు. అండ్ దీపిక సుమతి అనే ప్రెగ్నెంట్ యువతిగా కనిపిస్తుంది. అండ్ కమల్ హాసన్ సుప్రీంగా మనకు కనిపిస్తున్నాడు. ఇక ఈ మూవీ స్టోరీ వచ్చేసరికి
సుప్రీంకి ఒక పవర్ కావాలి, అది ప్రెగ్నెంట్ లేడీ నుంచి తను తీసుకుంటున్నాడు. సో సుమతిలో మనకు లార్డ్ Kalki అనేది జన్మించబోతున్నాడు. అతని యొక్క పవర్ని తను తీసుకోవాలనేది కమల్ హాసన్ యొక్క ఇంటెన్షన్. అయితే సో అక్కడి నుంచి సుమతి తప్పించుకుంటుంది ఆ ఒక యూనిట్ నుంచి. అలా తప్పించుకున్న సుమతిని అశ్వత్థామ అనే క్యారెక్టర్లో ఉన్న అమితాబ్ బచ్చన్ మనకు కాపాడుతూ ఉంటాడు. సో ఇక్కడ భైరవగా క్యారెక్టర్ చేస్తున్న ప్రభాసు యూనిట్కి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రభాస్ 1 మిలియన్ యూనిట్స్ కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే ఈ మూవీలో అమితాబ్ బచ్చన్ దగ్గర ఒక స్టిక్ ఉంటుంది, అది కర్ణుడి యొక్క విజయధనస్సు. ఆ విజయధనస్సును కర్ణుడు ముట్టుకున్నప్పుడు మాత్రమే ఆ విజయధనస్సు యొక్క పవర్స్ అనేటివి వస్తాయన్నమాట. అయితే ఇది స్టార్టింగ్లోనే మనకు చెప్తారు. సో లాస్ట్ సీన్లో మనకు అమితాబ్ బచ్చన్ని బంధించినప్పుడు ప్రభాస్కి ఆ స్టిక్ అనేది తగలడం వల్ల ప్రభాస్కి కర్ణుడి యొక్క పవర్స్ అనేటివి రావడం జరుగుతుంది. అప్పుడే మనకు తెలుస్తుంది ఆ జన్మలో అంటే మహాభారతం సీన్లో ఉన్న కర్ణుడు ఈ జన్మలో ప్రభాస్ అని, సో భైరవగా జన్మించాడని, ఇప్పుడు ఆ దేవుని ప్రొటెక్టెడ్గా తను మారాడనేది మనకు తెలుస్తుంది అని నేను అనుకుంటున్నాను. బట్ ఈ సీన్ ఎండ్ అయ్యే టయానికి దీపికను తీసుకొని ప్రభాస్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. బట్ యూనిట్ సభ్యులకు అప్పగించి తను యూనిట్లో జాయిన్ అవుతాడా, అలానే Kalki భగవాన్ యొక్క రాకని కమల్ హాసన్ ఆపుతాడా అనేది ఈ మూవీ యొక్క నెక్స్ట్ సిరీస్లో మనకు కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఈ మూవీలో అర్జునుడిగా విజయ్ దేవరకొండ అండ్ నటించాడు. అండ్ ఈ మూవీలో కమల్ హాసన్కి దేవుని యొక్క పవర్ వన్ డ్రాప్లో తీసుకోవడం జరుగుతుంది, వన్ డ్రాప్ని. సో ఆ సిరంని తీసుకోవడం వల్ల కమల్ హాసన్ శక్తి అనేది పెరుగుతుంది. నెక్స్ట్ సిరీస్లో మనకు కమల్ హాసన్కి అండ్ ప్రభాస్కి మధ్యలో ఒక యుద్ధం అనేది ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, గాండీవానికి అండ్ విజయ్ ధనుస్కి, అలానే దేవుని యొక్క పవర్కి అండ్ కర్ణుడికి మధ్యలో. I mean మహాభారతంలో దేవుని యొక్క పవర్ అటువైపు ఉంటే దేవుడి సపోర్ట్ కూడా అటువైపే ఉంది. బట్ ఇప్పుడు దేవుని పవర్కి దేవుడి యొక్క సపోర్ట్ లేదు, కర్ణుడి వైపు ఉన్నది. సో అప్పుడు దేవుణ్ణి కదిలించిన ఒక రథాన్ని కదిలించిన కర్ణుడు ఇప్పుడు దేవుడి యొక్క ఒక వన్ డ్రాప్ పవర్ని ఎదిరించగలడా లేదా, ఉంటే అంతే సామర్థ్యం ఉన్న పవర్ని కర్ణుడు ఎదిరిస్తాడా లేదా అనేది మనం నెక్స్ట్ సిరీస్ చూడాలి. అలానే కమల్ హాసన్ Kalki భగవాన్ని ఆపగలడా, అంటే సుప్రీంగా ఉన్న కమల్ హాసన్ ఆపగలడా లేదా అనేది,
ఆపితే ఎలా ఆపగలిగాడు అనేది మనకు నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది.
Thank you and subscribe my channel.